ఒకసారి నాగర్ కర్నూలు నుంచి సతీష్ యాదవ్ ఉన్నాడు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సతీష్ యాదవ్, ఎట్లా చూస్తావు తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ అయితే ఇప్పుడు వట్ట జానన్నేమో కేకులు కట్ చేసుకుందాం సంతోషంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. ఒక యాదవ్ బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా ఎట్లా చూస్తావు దీన్ని?
సంబరాలు అయితే చేసుకుంటున్నారన్న. ఎన్ని ఫోన్స్ వస్తున్నాయంటే
ఇప్పుడు నేను ఏ బీసీ నాయకుడికి ఫోన్ చేసినా దొరుకుతలేరు వాళ్ళు.
నాగర్ కర్నూలులో టపాకాయలు పిలుస్తారు, కేకులు కట్ చేస్తున్నారు. ఇప్పుడు తీన్మార్ మల్లన్నను ఎందుకు సస్పెండ్ చేసినట్టు అంటే బీసీ గలం ఎత్తినందుక.
ఎస్
ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమన్నారు, అరే నాయకులారా మీ బీసీల గురించి తప్పు చేస్తారు, లేచి మాట్లాడండి కొట్లాడండి అని రాహుల్ గాంధీ గారే డైరెక్ట్ చెప్పినారు.
ఎస్
ఇప్పుడు ఇదే అసెంబ్లీలో బీసీ నాయకులు అన్ని మూసుకొని కూర్చున్నారు, రెడ్డి నాయకులు చెప్తుంటే బీసీ నాయకులు కూర్చున్నారు. అందులో ఒకే ఒక దమ్మున్న మొగడు, దమ్మున్న నాయకుడు తీన్మార్ మల్లన్న. పార్టీని కానీ ఏదైనా నా బీసీ వర్గానికి అన్యాయం జరుగుతుంది, నేను పార్టీ తర్వాత విషయము, నా వర్గానికి అన్యాయం జరగద్దు అని బయటకు వచ్చి ప్రశ్నించిండు. ఇదే క్యూన్యూస్ ఆఫీస్లో ఇది కులగణన తప్పుల తడక అని కాల్చి పడేసినాడు. ఇది నిజం కాదా?
ఎస్,
ఒకవేళ తప్పుల తడక కాదనుకుంటే నువ్వు మళ్ళీ రీసర్వే ఎందుకు చేయించినావు? ఇదే హైదరాబాద్లో 50% పైగా ఇప్పటి వరకు కులగణనే జరగలేదు.
ఇప్పటికీ కంప్లీట్ కాలేదు.
ప్రతి గ్రామంలో ఇదే, ప్రతి గ్రామంలో. ఇప్పుడు తీన్మార్ మల్లన్నను కూడా ఈ రోజు ఏదైతే మార్చి 1వ తారీఖు కూడా సస్పెండ్ చేయడానికి దాని వెనకాల డైవర్షన్ పాలిటిక్స్ ఉన్నవి. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు మనం ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మొన్న జరిగినాయి, ఓటుకు 10,000 రూపాయలు ఇవ్వలేదా ఈ రెడ్డి సామాజిక సంబంధించిన వాళ్ళు?
ఎస్,
మొన్న క్లియర్గా రేవంత్ రెడ్డి గారే క్లియర్గా చెప్పినారు, మాకు ఎమ్మెల్సీతోని ప్రభుత్వానికి ఏం ఫరక్ పడదు, ఏం సంబంధం లేదు, ఓడినా గెలిచినా మాకేం అవసరం లేదు అన్నాడు. అంటే
ఒక స్మాల్ ఇంటరప్షన్ రాజన్న, నేను
Thank you, thank you.
Satish అన్న చెప్పండి.
ఇప్పుడు ఏదైతే మల్లన్నను ఎట్లయితే సస్పెండ్ చేసిన, ఓన్లీ మల్లన్నను సస్పెండ్ చేయాలి. కాంగ్రెస్ పార్టీ నుంచి బీసీలను సస్పెండ్ చేశారు. బీసీలతో కాంగ్రెస్ సంబంధం లేదు. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ చేసిన కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కష్టపడ్డది మల్లన్న. మల్లన్నను వాడుకున్నది కాంగ్రెస్, కాంగ్రెస్ వాడుకున్నది మల్లన్న కాదు. ఇప్పటికైనా జరిగిన నష్టం లేదు, మేము చాలా సంతోషంగా ఉన్నామన్న. మేమైతే చాలా సంతోషంగా కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసినందుకు మేము సంబరాలు చేసుకుంటాం. బీసీలం అందరం ఏకమైతాం, కొత్తగా పార్టీ స్థాపిస్తాం. మా రిజర్వేషన్లు మాకు కావాల్సిన మా వాటా మాకు కావాలి. మాకు మల్లన్న ఎప్పుడో ఒక మాట అంటుంటాడు, వండించేవాడు ఉంటే ఆకు నిండు ఉంటుంది, కడుపు నిండుతుంది అని. మాకు కూడా అదే కావాలి.
ఎస్, ఒక బత్తుల సిద్ధేశ్వర అన్న చివరిగా సతీష్ అన్న, ఏం ఎట్లా చూస్తుంది సమాజం మొత్తం దీన్ని పాజిటివ్గా చూస్తుందా, ఎట్లా చూస్తుంది?
పాజిటివ్గా చూస్తుందన్న. నెక్స్ట్ రెడ్డి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి క్లియర్గా స్థానిక సంస్థల ఎలక్షన్స్లలో బీసీలం చెంప చెల్లునమన్నట్టు చూపిస్తాం.